నకాశ జిల్లా నుంచి ఇప్పటి తాములగా పని చేస్తు ఈ రోజు మీ వచ్చారు అది అవకాశం ఇచ్చినటువంటి ఇبریపట్ట టీంకి అందరికీ ధన్యవాదాలు మీ అందరికీ గవర్నమెంట్ జాబ్ అంటే ఇష్టమా లేదా ఎంతమందికి ఇష్టం మీలాగే నేను కూడా గవర్నమెంట్ జాబ్ మీద ఇష్టం తోటి దాదాపు పదకొండు సంవత్సరాల క్రితం ఒక జూనియర్ అసిస్టెంట్ గా జాయిన్ అయిన డిపార్ట్మెంట్ లో జాయిన్ అయినప్పుడు నా జీతం ఎనిమిది వేల నాలుగు వందలు ఈరోజు ప్రమోషన్ తీసుకొని ఒక డిప్యూటీ ఎంఆర్ వాడు సంవత్సరాల తర్వాత నా జీతం అరవై వేలు చూడండి ఇక్కడ స్టేజ్ మీద ఇప్పుడు యాభై వేలు దాటి ఎంతమంది అంటే పది మందికి వచ్చారు కానీ వాళ్ళందరూ సంవత్సరం పనిచేస్తేనే యాభై వేలు దాటి నేను పదకొండు సంవత్సరాలు కష్టపడితే నా జీతం అరవై వేలు సో లక్ష సంపాదించాలంటే మన ఎంఎస్ఆర్ చెప్పినట్టు ఇక్కడ సంవత్సరం ఉంటే లక్ష వస్తుందన్నారు నేను లక్ష సంపాదించాలంటే ఇంకా ఐదు సంవత్సరాలు పడుతుంది నా ఉద్యోగంలో అది తెలియక చాలా మంది గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి జాబుల కోసము టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఈరోజు నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి నేను ఎంఎస్సి చదివాను సో గవర్నమెంట్ జాబ్ అయితే బాగుంటుంది నా ఎవరికి జాబ్ లేదు గవర్నమెంట్ జాబ్ లేదు మా నాన్న ఒక డాక్యూ మేస్త్రి సో గవర్నమెంట్ జాబ్ అంటే అందరికి ఈ లెవెల్ లో అవునా సో దాని వల్ల నేను గవర్నమెంట్ జాబ్ సంవత్సరం ప్రిపేర్ అయితే జాబ్ వచ్చింది ఇక జాబ్ వచ్చింది కదా హ్యాపీ అనుకున్నాను తర్వాత మ్యారేజ్ అయింది పిల్లలు కొడుతున్నారు శాలరీ వస్తుంది ఐదో తారీఖు అయిపోతుంది శాలరీ వస్తుంది ఐదో తారీఖు అయిపోతుంది ఇంకేమైనా చేయాలి బిజినెస్ చేస్తామనుకున్నాను కానీ ఒక ఉద్యోగం చేస్తూ ఇంకో బిజినెస్ మీ అందరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఇబ్రహీంపట్నం టీమ్ లో పాండు సార్ ఎంతమంది తెలుసు శ్రీనివాస బాల శ్రీనివాస్ సార్ వాళ్ళిద్దరు నా క్లాస్ మేట్స్ కానీ పాండుసాగ శ్రీనివాస నన్ను మోసం చేశాను ఈ అవకాశం ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళకి తెలిస్తే నాకు చెప్పడం మర్చిపోయాడు నాకు జస్ట్ మూడు నెలలు అయింది తెలిసి మూడు నెలల క్రితం తెలుసుకున్నాను నేను నా వైఫ్ పార్ట్ టైం గా చేస్తూ ఈరోజు ఎనిమిది వేలు తీసుకున్నాను ఎనిమిది వేలు నా ఫస్ట్ జీతం అవునా పదకొండు సంవత్సరాల కింద నా కింద ఎనిమిది వేలు ఇక్కడ మూడి కష్టపడితే ఎనిమిది వేలు వచ్చినాయి అది కూడా రెగ్యులర్ గా నేను నా ఉద్యోగం చేసుకుంటూనే డబ్బు సంపాదించడం చాలా కష్టం అనేవాళ్ళకి చెప్పండి ఇంటికి వెళ్ళి డబ్బు సంపాదించడం చాలా ఈజీ వెస్ట్ ఇంకా ఈజీ చూడండి ఏ ఉద్యోగం చేయాలన్నా నిద్ర లేచిన తర్వాత పది గంటలకు ఆఫీస్కి వెళ్ళాలి బాస్ చెప్పింది చెయ్యాలి ఇంటికి రావాలి ఈ బాస్ ఉన్నారా ఎవరికి మన మన హనుమంత్ సార్ గారు ఉదయం తన పని చేసుకుంటూ ఈ వెస్టేజ్ చేస్తూ ఈ రోజు నలభై నాలుగు వేలు సంపాదిస్తున్నారు రోజు ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్ కి నేను చెప్పేది ఏంటంటే దయచేసి మీ జీవితాన్ని గవర్నమెంట్ జాబు ఇంకొక జాబ్ అని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోకండి ఎందుకంటే ఒక్క నిమిషం ఆలోచించండి మన ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ ఉంటుంది అవునా స్టేజ్ మీద ఇరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి జస్ట్ డిగ్రీ ఫైనల్ లో ఉన్న ఒక మేడం ఎనభై వేలు శాలరీ తీసుకుంటుంది డిగ్రీ కంప్లీట్ అయిన స్టూడెంట్ ఎనభై వేలు తీసుకోవడం గొప్ప ముప్పై ఐదు జాబ్ కోసం అయ్యి ఎప్పుడో వచ్చి ఒక యాభై వేల కోసం మనం వెంటబడి కష్టపడి ఒక ఉద్యోగం తెచ్చుకొని యాభై వేలు తీసుకోవడం గొప్ప చెప్పండి చిన్న వయసులో జీతం రావటమే గొప్పతనం ఎందుకంటే ఈ రోజు వచ్చిన జీతము రేపు డబుల్ అవుతుంది మన వెస్టేజ్ ఇంకా డబుల్ అవుతుంది మీ అందరు కూడా చెప్తున్నాను ఈ వెస్టేజ్ లో ముందుగా ఎవరైతే ఐడియా తీసుకుంటారో వాళ్ళు అదృష్టపడారు ఎందుకంటే ఇక్కడ అప్లై అంటే మనకన్నా ముందు జాయిన్ అయిన వ్యక్తి అతను చాలా అదృష్టవతడు ఈ రోజు ఒక ఐడి తీసుకోవడం వల్లే ఈ ఇబ్రాహింపట్నం టీము ఇంత పెద్దగా ఉంది ఈ రోజు ఈ బూట్ క్యాంప్ తెలంగాణలో మొదటి మొట్టమొదటి బూట్ క్యాంప్ తెలంగాణలో వీళ్ళు పెట్టి ఇంత సక్సెస్ చేయడానికి ఆ కారణం జస్ట్ వెస్టేజ్ ఐడి అందరూ కూడా ఈ అవకాశం చాలా పెద్దది అవకాశం అర్థం చేసుకోండి సో అందరు ప్రయత్నించి లక్ష రూపాయలు సంపాదించుకోండి నా డిసెంబర్ కోలు వన్ లాక్ సంపాదించాలి ఈ మెస్టేజ్ అని చెప్పేసి మీ అందరు తెలుసు